Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Aira's creations. అందరూ ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. నా ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇక్కడ ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. పొద్దున్నే లేచి ఇంకా ఫస్ట్ అయితే పిల్లలు లేచారని బెడ్ మొత్తం ఇంకా నీట్గా సర్దుతున్నాను. ఇంకా సర్ది ఈ రూమ్ అయితే ఉడవడం స్టార్ట్ చేశానండి. బయట ఆల్రెడీ మా హస్బెండ్ అయితే వాకింగ్కి వెళ్ళొచ్చి డైరెక్ట్గా వాటర్ పట్టేశారు. ఇంకా బయట డస్ట్ ఏం లేదులే ఊడకుండా మేలే అనేసి వాటర్ అయితే పట్టేశారు. సో నేను ఇంకా ముగ్గేసి వచ్చేసానండి, అంతే. ఇంకా బయట పని అయితే ఈరోజు ఎక్కువగా ఏం లేదు. ఇంట్లోకి వచ్చి అయితే ఈ బెడ్రూమే మొత్తం క్లీన్ చేసి ఇంకా ఊడవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ బెడ్రూమ్ మొత్తం ఊడ్చి కిచెన్లోకి అయితే వెళ్ళాను. కిచెన్లో ఇంకా నైట్ తోముకున్న బోళ్ళన్నీ అలానే ఉండిపోయాయి. ఇంకా ఇవన్నీ అయితే సర్దుతున్నానండి. బోళ్ళు నైట్ తోముకునేసరికి అయితే ఇంకా పని అయితే పొద్దున్న లేచేసరికి కొంచెం ప్రశాంతంగా ఉంది. ఎక్కువ పని ఏం లేదు, హడావిడి లేకుండా నెమ్మదిగా చేసుకునేటట్టు అయితే ఉందండి పని. లేదంటే నా పొద్దున్నే లేచి ఇంకా ఆ బోళ్ళు తోమి ఆ పని చేసే వరకే టైం అంతా వేస్ట్ అయిపోతుండే. మా హస్బెండ్కి ఆఫీస్కి లేట్ అవుతుండే. ఈరోజు నైటే బోళ్ళు తోముకున్నాను కాబట్టి పొద్దున కొంచెం కంగారు లేకుండా అయితే ఉంది. మళ్ళీ అందులో మా హస్బెండ్ బయట వాటర్ కూడా పట్టేశారని చెప్పాను కదా, ఇంకా అది కూడా కొంచెం ఓ ట్వంటీ మినిట్స్ పని అయితే నాకు తగ్గిపోయిందండి. ఇంకా ఈ బోళ్ళన్నీ సరదాకైతే ఫ్రిడ్జ్లో నుంచి ఇంకా ఇడ్లీ పిండి అలాగే చట్నీ తీసుకొచ్చి అయితే బయట పెట్టాను. ఇంకా ఈ కిచెన్ సర్దడం అవ్వగానే కిచెన్ నుంచి ఊడ్చుకుంటూ అయితే హాల్లోకి వస్తున్నాను. ఇంకా మా బాబు చూడండి పొద్దు పొద్దున్నే ఇంకా కొంచెం నిద్రమబ్బుతోనే ఉన్నారు ఈరోజు అయితే. లేచాడు పొద్దున్నే కానీ కొంచెం ఇంకా డల్గానే ఉన్నాడు, యాక్టివ్గా అయితే అవ్వలేదు. మా హస్బెండ్ అయితే కింద నుండి తీయమని చెప్పాను. ఇంకా నేను ఊడుస్తున్నాను కదా డస్ట్ వస్తుంది అనేసి. ఇంకా పిల్లలు అయితే నైట్ బిస్కెట్స్ తిని ఇంట్లో వేశారండి. బిస్కెట్లు కానీ ఇంకా ఏదైనా తినే పదార్థాలు కింద వేస్తే మాత్రం చీమలు ఫుల్గా వస్తున్నాయి. ఇంకా నాకు మళ్ళీ పిల్లలకి ఎక్కడ కుడతాయో అనేసి భయం వేస్తుంది. ఈ ఎండాకాలం అయితే ఏ వస్తువు చిన్నదైనా కింద పడ్డా కానీ ఫుల్గా చీమలు వస్తున్నాయి అసలు. మీ ఇంట్లో కూడా ఇట్లనే అవుతున్నాయా కామెంట్ చేయండి. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా అంతే అండి, ఏదైనా కిందేసామంటే ఇంకా దాని చుట్టూ చీమలు వచ్చేవి. ఇంక ఇక్కడ కూడా అంతే, చీమలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు నేనైతే బల్పం గీస్తూనే ఉన్నాను, చీమల బల్పం ఉంటుంది కదా అదైతే. ఇంకా ఇక్కడైతే హాల్ మొత్తం ఊడ్చేసానండి. ఇంకా మా బాబుని తీసుకొని మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు, నేను ఊడుస్తున్నాను అనేసి. ఇంకా ఊడవడం అయిపోగానే ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసారు వాళ్ళైతే. ఇంకా ఇంట్లో అయితే పిల్లల వస్తువులే ఎక్కువైపోయాయండి. వాకరు అవి ఇవి అయ్యి వాటిని అటు జరిపి ఇటు జరిపి ఇంకా ఊడుస్తున్నాను. అసలు అవసరం లేనివన్నీ తీసి పైన వేయాలనుకుంటున్నాను ఈ మధ్యలో అయితే. ఇక్కడైతే ఇల్లు మొత్తం ఊడ్చేసాకైతే కిచెన్లోకి వచ్చి ఇంకా ఇడ్లీ పెడుతున్నానండి. ఇంక ఇడ్లీ పాత్రలకైతే కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ గిన్నెలకు ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నాను. మా హస్బెండ్ ఏమో దిబ్బ రొట్టె అడిగాడండి. సో తన కోసం అయితే దిబ్బ రొట్టె ఇస్తాను. ఒక మూడు ప్లేట్లు అయితే ఇడ్లీలు పెట్టేశాను, కానీ అసలు అవి తిననే తినలేదండి మేమైతే. ఎందుకో అస్సలు తినబుద్ధి కావట్లేదు బ్రేక్ఫాస్ట్ అట్లా. ఈ మధ్యలో అయితే ఒక మూడు ఇడ్లీలు నేను తిన్నాను, మా హస్బెండ్ ఒక రెండు మూడు తిన్నారు అంతే. ఇంకా బాబు అయితే అస్సలు తినలేదండి, నోట్లో పెడుతుంటే ఉమ్ముతున్నాడు. మా పాప ఏమో ఒక టూ అండ్ హాఫ్ అట్లా తిన్నది. ఇంకా లాస్ట్కు మూడు నాలుగు వరకు మిగిలిపోయాయండి. ఇంకా వేస్ట్గా చేసామనేసి అన్నారు మా హస్బెండ్ అయితే. దిబ్బ రొట్టెనే చేస్తే అయిపోతుండే కదా మొత్తం అనేసి. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పెట్టేశానండి స్టవ్ మీద అయితే. ఇంకా పెట్టేశాక మళ్ళీ దిబ్బ రొట్టె వేద్దామనేసి ఈ ఇడ్లీ గిన్నెను మళ్ళీ ఇంకో స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. మూకుడు అయితే ఈ మూకుడులో కొంచెం ఆయిల్ వేసి ఇంకా దీని మీద దీంట్లో అయితే దిబ్బ రొట్టె వేసాను, కానీ కొంచెం అతుక్కుపోయిందండి ఈ మూకుడికే. ఇంకా మామూలుగా అయితే నేను ఎప్పుడైనా దోశ ప్యాన్ మీదనే వేస్తాను, కానీ ఇంకా ఒకసారి ఇలా ట్రై చేద్దామనేసి దీంట్లో అయితే వేసాను. కానీ కొంచెం అడుగు అయితే మాడినట్టు అనిపించింది. టేస్ట్ అయితే బాగుంది, కానీ అది రా సరిగా రాక అట్లా మాడినట్టు అయితే అనిపించిందండి. ఇక్కడ చూడండి కొంచెం స్ప్రెడ్ చేశాను, దానికైతే మూకుడికైతే స్ప్రెడ్ చేసి కొంచెం ఆయిల్ వేసి ఇంకా మూత అయితే పెట్టేశాను సిమ్లో పెట్టి. కొద్దిసేపటికి అదైతే కుక్ అయిందండి. ఇంకా కింద అయితే బాగా క్రిస్పీగా అయిపోయింది, పైన కొంచెం సాఫ్ట్గా, ఇంకా కిందనేమో క్రిస్పీగా ఉంది.
ఇంకా అది సరిగా రావట్లేదని మళ్ళీ ఒకసారి చుట్టూ ఆయిల్ వేసి మూత పెట్టానండి. ఇంక ఇక్కడ అవి అవుతుంటే మా హస్బెండ్ గోరు చిక్కుడుకాయలు తీసుకొచ్చాడు. ఇంకా వాటిని అయితే ఇలా చుంచుతున్నానండి.
ఈ గోరు చిక్కుడుకాయలు క్లీన్ చేయడానికి టైం ఎక్కువగా పడుతుంది అనేసి ఇంకా ఒక సైడ్ అవి అవుతుంటేనే ఒక సైడ్ అయితే దీన్ని ఇంకా క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా దీన్ని చుంచుతున్నాను అని మేమైతే మామూలుగా గోరు చిక్కుడుకాయ చుంచు అని ఇట్లా అంటామండి. ఇంకా నాకు ఇక్కడ ఏం వాటి యూజ్ చేయాలనో తెలియట్లేదు, అందుకనేసి ఇంకా స్ట్రక్ అవుతుంది వాయిస్ అయితే. సో ఇవి కొన్ని తీ క్లీన్ చేశాకైతే ఇంకా మళ్ళీ దిబ్బరొట్ట అయినట్టుందని ఇంకా మూత తీసి అయితే టర్న్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఆయిల్ వేసానని చెప్పాను కదా మళ్ళీ పైనుంచి అయితే. సో ఇది చూడండి, ఇంకా దానికే కొంచెం అతుక్కుంది. ఇంకా తీయడానికైతే అటు ఇటు కొంచెం ఇబ్బంది పడి తీసేసాను మొత్తానికైతే. చూసేసరికి కొంచెం అడుగునైతే మాడినట్టు అయింది, కానీ టేస్ట్ అయితే బాగానే ఉందన్నారు మా హస్బెండ్ అయితే. దీనిపైన అయితే ఇంకా హనీ వేసుకొని కూడా తింటారట, కొంతమంది ఏమో బెల్లం సిరప్లో కూడా పెట్టుకొని తింటారట. ఇంకా మేమైతే మామూలుగా చట్నీ పెట్టుకొని తింటామండి. దీన్ని అయితే మళ్ళీ ఒకసారి రివర్స్లో కూడా వేసాను నేను. సో పైన సరిగా కాలిందో లేదో అనేసి అయితే రివర్స్లో వేసేసాను. ఇంకా అది రివర్స్లో వేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసి ఇడ్లీలు కూడా తినేసామండి. తిన్నాకైతే మళ్ళీ గోరుచిక్కుడుకాయ క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఇది క్లీన్ చేయడానికే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా అనేసి ఇదైతే క్లీన్ చేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇది క్లీన్ చేసి పెట్టుకున్నాము అనుకో ఇంకా డైరెక్ట్గా కుక్ చేసుకునేటప్పుడు ఎక్కువ పని ఉండదు అందుకనేసి. ఇంకా మా బాబుకైతే ఇడ్లీ తినిపిస్తే అస్సలు తినలేదండి. సో తన కోసం కూడా మళ్ళీ కిచిడి అలా ఏమైనా ప్రిపేర్ చేయాలి. మా పాపనేమో ఇంకా మ్యాంగో తీసుకొచ్చి కట్ చేసి కట్ చేసి అని అంటుంది. సో తన కోసం అయితే ఇక్కడ మ్యాంగో కట్ చేస్తున్నానండి. ఇంకా ఈ గోరుచిక్కుడుకాయ మొత్తం క్లీన్ చేశానని చెప్పాను కదా, క్లీన్ చేశాకైతే పిల్లలిద్దరిని ఫ్రెష్ చేయించి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ రైస్ కడుగుతున్నానండి. ఇంకా రైస్ కడిగే ముందు అయితే పాపకు అది కట్ చేసి ఇచ్చే ఇచ్చాను. ఇంకా బాబు అయితే పడుకున్నాడండి. పడుకున్నాకైతే నేను ఈరోజు నిన్న అంటే సాటర్డే రోజు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా దాన్ని అయితే అప్లోడ్ చేసి ఇక్కడ పని స్టార్ట్ చేశానండి. సో టిఫిన్ చేసిన బౌల్ కూడా అలానే పెట్టాను. ఇంకా ఎడిటింగ్ పని చేసుకున్నాక క్లీన్ చేద్దామనేసి అయితే నైట్ టైంలో చెప్పాను కదా అస్సలు చేయబుద్ధి కావట్లేదు అనేసి పొద్దున్నే ఇంకా పని అవ్వగానే బాబుని పడుకోబెట్టి అయితే ఈ ఎడిటింగ్ పని అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు కూడా ఇంకా టిఫిన్ చేసాము, పిల్లలిద్దరిని అయితే ఫ్రెష్ చేయించి పడుకోబెట్టి నేనైతే ఇంకా ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా తర్వాత అయితే వంట పని చేసుకోవాలండి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను, ఇంకా అవి కూడా ఎండేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఈ పని కంప్లీట్ అయితే ఇంకా ఆ పని స్పీడ్ స్పీడ్గానే చేసుకోవచ్చు అనేసి అయితే ఈ పని చూసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా రైస్ అయితే కడిగాను. రైస్ కడిగాకైతే ఇంకా బాబు కోసం పెసరపప్పును కొంచెం గంగవాయిలు కర్రీ వేసి రైస్లా చేద్దామనేసి బాబు కోసం ఇంకా పెసరపప్పు కూడా కడిగి అయితే పక్కన పెట్టానండి. కొంచెం ఒక స్పూన్ అంత పెసరపప్పు అయితే తీసుకున్నాను. రైస్ కూడా వన్ స్పూన్ తీసుకుంటాను. ఈ రెండు కలిసి మెత్తగా ముందు అయితే షేర్ చేస్తానండి, మెత్తగా కుక్ చేస్తాను. సో అది ముందు క్లిప్పింగ్స్లో అయితే మీతో చూపిస్తాను. ఇంకా టెన్ ప్లస్ మంత్స్ బేబీస్కి అయితే యూస్ చేయొచ్చు. ఇది అయితే వాళ్ళైతే ఇష్టంగా తింటారండి. మా బాబుకైతే ఇంకా ఇడ్లీ ఇవి అయితే ఎక్కువ నచ్చట్లేదు, కానీ ఇట్లా రైస్ ఐటమ్స్ అయితే ఎక్కువగా తింటున్నాడు. ఇంక ఇక్కడ అది పెసరపప్పు కూడా కడిగి పక్కనైతే పెట్టుకున్నాక గోరుచిక్కుడుకాయ అయితే ఒకసారి కడుక్కుంటున్నానండి. కొంచెం మట్టి మట్టి డస్ట్ లాగా ఉన్నది, సో అందుకనేసి ఒకసారి అయితే వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ నింపి అక్కడైతే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఆనియన్ పచ్చిమిర్చి ఇవైతే కడుక్కొని ఇంకా కట్ చేసుకుంటున్నాను వీటిని అయితే. ఇంక ఇవి కట్ చేసుకున్నాకైతే బోల్ తోముకుంటాను. చేతులు అట్లా ఏమన్నా మండినా కానీ ఈ బోల్ తోమితే సబ్బుకు పోతాయి అనేసి ఫస్ట్ అయితే ఇవి కట్ చేసుకుంటాను. అలాగే ఈ కర్రీ మనం పొయ్యి మీద వేసి అనుకో అది సిమ్లో పెడితే ఇంకా దాని పని అది అవుతూ ఉంటుంది. ఒక సైడ్ ఇంకా నేను నా పని నేను చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే కర్రీ పొయ్యి మీద వేస్తానండి. ఇంక ఇక్కడ నిన్న వీడియోలన్నీ కొంచెం ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను. కవి నిద్రలో అయితే ఒకటి క్లిప్పింగ్స్ అటు ఇటు అయిపోయాయండి. అందుకనేసి ఇక్కడ మీకు ఇడ్లీ పాత్ర మళ్ళీ అవి కనిపిస్తూ ఉంటాయి. సో అది డిలీట్ చేశాను, కానీ కొంచెం క్లిప్పింగ్ అనేది అలానే ఉండిపోయింది. ఇంక ఇక్కడైతే ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను కదా, గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ఇంకా పొయ్యి మీద వేస్తున్నానండి. ఈ కర్రీ అయితే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒకప్పుడు నాకు కూడా అస్సలు నచ్చుతుండే కా నచ్చుతుండేది కాదు, కానీ నేను వండుకున్నప్పటి నుంచి అయితే ఇది నాకు ఇష్టంగా అనిపిస్తుంది అండి. నా ఫేవరెట్ కర్రీ అని చెప్పుకోవచ్చు కూడా. నిన్న నాకైతే ఏం వెజిటేబుల్స్ సరిగా తినబుద్ధి అవ్వట్లేదని మా హస్బెండ్తో అడిగి మరీ తెప్పించుకున్నాను, గోరుచిక్కుడుకాయ తీసుకురా తినక చాలా రోజులు అవుతుంది అనేసి. సో ఇదైతే బాగుంటుందండి ఈ కర్రీ అయితే, ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో అయితే తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. నేనైతే దీన్ని ఇంకా చిన్నప్పుడు కట్టెపుల్లల కర్రీ అనేసి అనేదాన్ని, అంత అంటే కొంచెం అస్సలు నచ్చకపోతుండేది. అందుకనేసి దానికి అంత కట్టెపుల్లలు కట్టెపుల్లలా ఉంటుంది అనేసి ఇంకా కట్టెపుల్లల కర్రీ అని పేరైతే పెట్టేశాను. కానీ ఇంకా మా హస్బెండ్కి కర్రీ ఇష్టం అండి. సో తను ఒకసారి అయితే చేయి బాగుంటుంది అనేసి అన్నారు. ఇంక ఈ ప్రాసెస్లో చేయమంటే అప్పటి నుండి అయితే ఈ ప్రాసెస్లో చేస్తున్నానండి. నాకు కూడా ఫేవరెట్ అయిపోయింది. మా పాప కూడా ఇష్టంగా తింటుందండి. గోరుచిక్కుడుకాయలు ఉంటాయి కదా, వాటిని అయితే పీసు పీసు అనేసి ఇంకా ముక్కలన్నీ తింటుంది తనైతే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ కర్రీ అయితే స్టవ్ మీద వేసి ఈ కర్రీని అయితే చిన్న స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టాను. ఇంకొక సైడ్ అయితే బాబు కోసం ఈ పెసరపప్పు రైస్ అయితే చేస్తున్నాను కదా, కిచిడి లాగా అయితే. దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో అయితే కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఇంకా మీ దగ్గర నెయ్యి ఉన్న నెయ్యి లేదా బటర్ ఉంటే బటర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా దాంట్లో కొంచెం జీలకర్ర, ఒక నాలుగు మిరియాలు, కొంచెం పసుపు అయితే వేసాను. తర్వాత అయితే కట్ చేసి పెట్టుకున్న గంగవాయిల కూర ఉంటుంది కదా, అదైతే కొద్దిగా వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అవ్వగానే పెసరపప్పు వేసుకున్నానండి. ఈ పెసరపప్పు గంగవాయిల కూర కొంచెం ఫ్రై అవ్వగానే ఒక స్పూన్ వరకు అయితే రైస్ వేసుకున్నాను. ఇంకా పెసరపప్పు ఎంత వేసుకున్నామో మనం రైస్ కూడా అంతే వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. సో కొంచెం రైస్ ఎక్కువ వేసుకొని పెసరపప్పు తక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అయితే కొంచెం మామూలుగా ఉంటుంది. అందుకే ఈక్వల్ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఇంకా రైస్ కూడా కొంచెం నెయ్యిలో ఫ్రై అయ్యాక అయితే ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇంకొక సైడ్ ఇది అవుతుంటే ఇంకొక సైడ్ అయితే మధ్యలో కర్రీ అయితే కలుపుకుంటున్నాను. ఇంకా ఇవి రెండు కుక్ అవుతుంటే బోళ్ళు ఉన్నాయి కదా, పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళన్నీ ఇక్కడైతే వాష్ చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే మీతో ఒకటి మాట్లాడుకు మాట్లాడాలనుకుంటున్నానండి. మీరు లైఫ్ గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తారా, ఇంకా రేపు ఏం జరుగుతుందో ఎట్లనో ఏమో అనేసి, లేదంటే గో విత్ ఫ్లోలో వెళ్ళిపోతారా? కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా అసలు దేని గురించి ఓవర్ థింకింగ్ అసలు చేయనే చేయనండి. ఇంకా ఏది ఎట్లా జరుగుతే అట్లా జరుగుతుంది, మనం ఏమన్నా ఆపగలమా అనేసి ఆ మైండ్ సెట్తో అయితే ఉంటానండి. ఎక్కువగా గో విత్ ఫ్లోతోనే వెళ్ళిపోతూ ఉంటాను. ఎలా జరిగేది అలా జరుగుతుంది, మనం ఇప్పుడు బాధపడి చేసేది ఏమన్నా ఉందా అనేసి అట్లుంటాను. కానీ కొంతమంది ఎట్లా ఉంటారంటే రేపు ఏం జరుగుతుందో, రేపు అనేది ఎట్లుంటుందో ఇంకా ఏమో అనేసి ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఇంకా నిద్ర కూడా పోకుండా ఉంటారు కదా. ఇంకా మీరు ఎలాంటి కేటగిరీ కామెంట్ చేయండి. నాకంటే ఈ మధ్యలో మనసు బాగాలేదు అది ఇది అని చెప్పాను కదా, ఒక రెండు మూడు రోజులైతే అలా థింక్ చేశానండి నేను. ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో, పిల్లలు ఎట్లుంటారో, స్కూల్కి ఎలా వెళ్తారో, ఇంకా వాళ్ళ స్టడీస్ ఎలా ఉంటాయో, ఎన్ని డబ్బులు అవుతాయో, ఇవన్నీ ఒక్కసారి అట్లా ఆలోచించాను ఒక రెండు మూడు రోజులు. సో నాకైతే ఆ రెండు మూడు రోజులకే ఎలానో అనిపించిందండి అసలు మూడిగా ఉండడం అలా, ఏంటి నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అనేసి ఇంకా వెంటనే నార్మల్గా అయితే వచ్చేసానండి. సో నాకు అనిపించింది కొంతమంది ఇట్లా బాగా ఆలోచిస్తూ ఉంటారు కదా, అందుకే కావచ్చు వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, ఎప్పుడు చూసినా మూడిగా ఏదో ఒకటి బాధపడుతూ ఉంటారు అనేసి నాకు అలా అనిపించిందండి.
నా మనసులో ఎలా ఉంటుందంటే, మనం దేని గురించి అయినా ఆలోచించామనుకో, బాగా ఆలోచించి దాన్ని మనమైతే మార్చలేం కదండి. సో మనం ఆలోచించినంత మాత్రాన మనకే స్ట్రెస్ వస్తుంది, కానీ మనమైతే ముందుకెళ్ళి దాన్ని టైంలో తిప్పి ఇంకా మార్చేసి అయితే రాలేం కదా. సో ఏ టైంకి ఏది ఎలా జరగాలో అలా జరుగుతూనే ఉంటుందండి. మనం ఎన్ని చేసినా కానీ దాన్ని ఆపలేమనే ఫీలింగ్ ఉంటుంది నాకైతే. సో అందుకనేసి నేను దేన్నైనా లైట్ తీసుకుంటానండి, ఎక్కువగా అయితే అస్సలు ఆలోచించను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఒక సైడ్ కర్రీ అవి అవుతున్న గ్యాప్లోనే బోళ్ళు అయితే మొత్తం తోమేసుకున్నానండి. సో ఇంక ఇది మాకెందుకు చెప్తుందని అనుకోవచ్చు ఇంతకుముందు అయితే. సో ఇంకెవరన్నా అట్లా ఓవర్గా థింక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి అయితే చెప్తున్నానండి. అట్లా ఓవర్గా అయితే అస్సలు థింక్ చేయకండి దేని గురించి అయినా కానీ. ఇంకా మనం మన పరిధిలో లేని వాటి గురించి అయితే ఎక్కువగా ఆలోచించి మన మైండ్ పాడు చేసుకోవడం తప్ప ఏమీ ఉండదండి. నేను ఒక రెండు మూడు రోజులు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటేనే నాకైతే ఆ రెండు మూడు రోజులు చాలా స్ట్రెస్ఫుల్గా గడిచాయి. అలాంటిది ఎప్పుడూ దేనో ఒక దాని గురించి ఆలోచిస్తూ బాధపడే వాళ్ళకి ఇంకా ఎట్లా ఉంటుందని నాకు అనిపించింది. అసలు నిద్ర కూడా బోర్ కావచ్చు వాళ్ళైతే. సో ఇంకా అలాంటి వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను, దేన్ని ఎంతగా ఆలోచించాలో అంతగానే ఆలోచించాలండి. మరీ ఓవర్ థింకింగ్ చేసి ఏదో అయిపోతుందనేసి ఇంకా మన హెల్త్ పాడు చేసుకోవడం తప్ప ఏమి ఉండదండి అక్కడైతే. ఇంక ఇక్కడ చూసారు కదా, కర్రీ అయితే కొంచెం ఫ్రై అయిపోయిందండి. దాంట్లోకి అయితే ఉప్పు, కారం ఇంకా ధనియాల పొడి అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ఒకసారి బాబు కోసం పెట్టాను కదండి, ఇంకా పప్పు గంగవాయల కూర ఇదైతే ఇది కుక్ అవుతూ ఉంది. సో దీన్ని అయితే మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇంకా దాన్ని బాగా మెత్తగా కుక్ చేసుకున్న తర్వాత అయితే పప్పు గుత్తితో దాంట్లో ఉన్న ఉంటాయి కదండి మిరియాలు అయితే తీసి పక్కన పడేసి ఇంకా మెత్తగా ఇనుపుకున్నానండి. అలా చేసుకున్న దాంట్లో కొంచెం అయితే ఒక పించు పింక్ సాల్ట్ అయితే వేసాను. వేసి ఇక్కడైతే బాబుకు తినిపిస్తున్నానండి. ఇంకా అది క్లిప్పింగ్ మిస్ అయిందండి, అది కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా దాన్ని షూట్ చేశాను అనుకున్నా కానీ షూట్ చేయలేదండి. ఇంకా మా బాబు అయితే ఇది ఫుల్ ఇష్టంగా తింటున్నాడండి. సో మామూలుగా అయితే ఇడ్లీ అలాంటివి ఏం తినట్లేదని చెప్పాను కదా, ఇది పెసరపప్పు కొంచెం మంచి టేస్టీగా ఉంటుందండి. సో ఒకసారి పాలకూర, ఒకసారి బచ్చలి కూర, ఒకసారి గంగవాయల కూర అట్లా యాడ్ చేసి అయితే ఇట్లా కిచిడి లాగా అయితే చేస్తున్నానండి. ఇంకొకసారి ఈ కూరగాయలు ఏం లేనప్పుడు అయితే కొంచెం ఆలు అలా వేసి కుక్ చేస్తున్నాను రైస్లో. అలా కూడా బాబు బాగానే తింటున్నాడు. ఇంక ఇక్కడ చూడండి ఎలా తింటున్నాడో, ఇంకా నా దగ్గరనే కూర్చొని అటు ఇటు పరిగెడుతున్నాడు అనేసి ఇంకా నా దగ్గర కూర్చోబెట్టుకొని గట్టిగా పట్టుకొని తినిపిస్తున్నానండి. లేదంటే ఒక్క దగ్గర ఉండట్లేదు. ఇంకా పాపనేమో పడుకుంది, ఇంకా తనేం బ్రేక్ఫాస్ట్ బాగానే తిన్నది, అందుకనేసి ఇంకా తనకు నిద్ర వచ్చింది పడుకుందండి. మా బాబేమో మంచిగా కడుపు నిండా తింటే పడుకుంటాడు, లేదంటే అస్సలు పడుకోడండి. ఇంకా ఆకలికో ఏమో అటు ఇటు బొర్రుతూ ఉంటాడు. అందుకనేసి ఫస్ట్ తినిపించి ఇంకా తర్వాత పడుకోబెడదామనేసి అయితే ఇక్కడ తినిపిస్తున్నానండి.
ఇంక చూడండి దాదా అని చెప్తే ఇంకా మా బాబు కూడా దాదా అని పిలుస్తున్నాడు. ఇంకా నా చేతితోటే అనిపిస్తున్నాడు చూడండి. కొంచెం మనం ఏది చెప్తే అది నేర్చుకోవడానికి అయితే ఇంట్రెస్టింగ్గా ఉన్నాడండి. ఇంకా నడవడానికి కూడా బాగా ట్రై చేస్తున్నాడు. నిల్చొని ఒక రెండు మూడు అడుగులు వేస్తున్నాడు, కూర్చుంటున్నాడు. మా పాప అయితే ఫోర్టీన్ మంత్స్కి నడిచిందండి, అస్సలు నడవలేదు, చాలా భయపడేది. అంటే సిక్స్ మంత్స్ నుంచి అన్నీ పట్టుకొని నడిచేది, కానీ ఇంకా తనంతట తను నడవడానికి అయితే ఫుల్ టైం పట్టిందండి. మా బాబు అలా కాదు, ఇంకా కింద పడ్డా సరే తనైతే మళ్ళీ లేచి నిల్చుంటూనే ఉన్నాడు. కొంచెం తనైతే భయపడడండి ఎక్కువగా, ఎక్కువ పట్టించుకోడు, పడ్డా పడతాం ఇంకా లేచినా లేస్తాం అన్నట్టు ఉంటాడు. ఇంక ఇక్కడైతే బాబుకి కూడా తినిపించేసాను. మేమైతే లంచ్ చేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇంక ఇది ఈవినింగ్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ పెరుగు తినలేదు రైస్లో అయితే. నేను ఈ మధ్యలో కొంచెం స్టమక్ పెయిన్ అలా వస్తుందని చెప్పాను కదా, సో కడుపులో చల్లగా ఉంటుంది అనేసి పెరుగులో కొంచెం షుగర్ వేసుకొని అయితే తింటున్నాను ఇక్కడైతే ఈవినింగ్ టైంలో. ఇంకా అది తిన్నాకైతే ఆఫ్టర్నూన్ తోమిన బోళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ సర్దుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ బోళ్ళు ఏం తోమట్లేదండి, కొన్నే ఉన్నాయి బోళ్ళు అయితే. నైట్ డిన్నర్ చేశాక బోళ్ళన్నీ ఒకటేసారి తోముకుందాంలే అనేసి ఈ బోళ్ళు అయితే ఫస్ట్ సర్దుతున్నానండి. పొద్దున బయట డోర్ మ్యాట్లు నానబెట్టాను, ఇంకా అవి వాష్ చేసుకోవాలి. బాబు అయితే ఇప్పుడు పడుకున్నాడండి మళ్ళీ. సో ఇవి పొద్దున ఇడ్లీలు తిన్నాం కదా, ఇడ్లీలు అయితే మిగిలిపోయాయి, వాటిని అయితే బయట పడేసాను. బయట పడేస్తుంటే ఇక జారి గిన్నె కూడా బయట పడిందండి, చూసారు కదా అక్కడ. ఇంకా ఆ గిన్నెనైతే తీసుకొచ్చి ఇంక ఇంట్లో పెట్టేసి ఇక్కడైతే ఈ డోర్ మ్యాట్లు ఇంకా కొన్ని తూడ్చే క్లాత్లు పొద్దున నానబెట్టి పెట్టాను సర్ఫ్లో, ఇంకా అవైతే వాష్ చేస్తున్నానండి. ఇంకా బట్టలు పిండే బ్రష్ నేను మొన్న ఊరికి వెళ్ళి వచ్చే వరకు అయితే కోతులో ఎక్కడ పడేసినట్టున్నారు, పడేసినట్టున్నాయి, దొరకలేదు ఎక్కడ వెతికినా. సో ఇంకా అది ఉంటే మంచిగా డోర్ మ్యాట్లను అయితే ఆ బ్రష్తో రాకి పిండడం అయితే ఈజీ అయిపోయేది. ఇంక ఇక్కడ బ్రష్ లేకపోయేసరికి ఇంకా వీటిని అయితే బండకేసి బాదానండి. ఇంకా అవి ఫుల్గా మురికుంది వాటిలలోనైతే, అందుకనేసి ఇంకా బండకేసి బాదితే కానీ వాటి మురికి పోయేలా లేదనేసి ఇంకా ఇక్కడైతే కొట్టాను. ఇంకా మా బాబు అయితే లేచాడండి, నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను, ఇంకా లేవనైతే లేచాడు. సో పక్క నుండి అయితే మీకు డిస్టర్బెన్స్ వినిపిస్తుందండి, సారీ ఏమనుకోకండి. ఇంకా పిల్లలతో అయితే ఇలానే ఉంటుందండి. ఇంకా నేను ప్రశాంతంగా వాళ్ళని పడుకోబెట్టి ఇట్లా స్టార్ట్ చేస్తానో లేదో ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కే మళ్ళీ లేస్తున్నారు. లేచి ఏదో ఒక సౌండ్ అయితే చేస్తూనే ఉన్నారండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ డోర్ మ్యాట్ పిండుతుంటే దాంట్లో నుండి అయితే జర్రు వచ్చిందండి. నాకైతే సడన్గా భయం వేసింది ఇంకా దాన్ని చూసేసరికి. అది కుడితే మాత్రం ఫుల్గా మంట మండుతుందండి. నేనేమో అది బతికే ఉందనుకొని భయపడ్డాను. ఇంకా సర్ఫ్ నీళ్ళలో పొద్దునుండి నానబెట్టాను కదా, ఆ సర్ఫ్ నీళ్ళకి అది ఇప్పటి వరకు బతికుంటుందా, ఈ చిన్న లాజిక్ మిస్ అయ్యాను అనేసి తర్వాత అనుకున్నానండి. దాన్ని అయితే ఇంకా వాటర్ పోతాయి కదా, ఆ హోల్లోకి అయితే వేసి వాటర్ అయితే పోసేసాను. ఇంకా తర్వాత అయితే ఈ డోర్ మ్యాట్ని అయితే పిండుతున్నానండి. దీని మీద అయితే నిన్న బాబు వామిటింగ్ చేసుకున్నాడు. ఇంకా మా నైటీలు గిట్ల నిన్న పిండుకున్నానని చెప్పాను కదా, ఈ డోర్ మ్యాట్ అయితే నిన్న పిండలేదండి, అలానే పక్కకేసి పెట్టాను. ఇంక ఇక్కడ మిగిలిన డోర్ మ్యాట్లతో కలిపి అయితే ఇది పిండుతున్నానండి. పొద్దున నానబెట్టానని చెప్పాను కదా, చాలా వరకు మురికి అయితే పోయిందండి ఇంకా సర్ఫ్లోనే. ఇంక ఇప్పుడు కొంచెం ఏదన్నా పై పైన ఉన్న మురికిని అయితే నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను.
చూసారు కదా ఎలా కొడుతున్నానో నేనైతే. ఇంక ఇక్కడ గట్టిగా కొట్టాలన్నా భయం అవుతుందండి, టైల్స్కి ఏమన్నా అవుతుందనేసి. ఇంటి దగ్గర అయితే బండకేసి కొడితే ఇంకా బట్టలు దెబ్బకు తెల్లగా అయ్యేవండి. చిన్నప్పుడు అయితే బాగా బండకేసి కొడుతూ ఉండేదాన్ని బట్టలను అయితే పిండేటప్పుడు. కానీ ఇంక ఇక్కడైతే ఈ బట్టలు గట్టిగా కొట్టాలన్నా భయమే అండి. ఇంకా మళ్ళీ మా బాబు పడుకున్నాడు కదా, ఆ సౌండ్కి ఎక్కడ లేస్తాడో అని అదొకటి, ఈ టైల్స్కి ఏమన్నా అవుతుందనేసి ఇంకొక భయం అండి. ఇంకా మొత్తానికైతే ఇవైతే పిండాను. పిండాకైతే ఇంకా మొత్తం జాడిచ్చి ఇంక ఇక్కడైతే తీగ మీద ఊరికనే వేస్తున్నాను, దానికి ఉన్న వాటర్ అన్నీ పోతాయి అనేసి ఇక్కడైతే వేసేసానండి. ఇంకా దానికి ఉన్న వాటర్ మొత్తం పోయాకైతే ఆ డోర్ మ్యాట్లని ఇంకా క్లాత్ని అయితే ఎండేసాను. ఇంట్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా అవి ఎండేసి ఇంట్లోకి వచ్చి ఇక్కడ నైట్ డిన్నర్ కోసం అయితే రైస్ కడుగుతున్నాను. కర్రీ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ చేసిన కర్రీయే ఉందండి. నేనైతే మ్యాక్సిమం నైట్ కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేయనండి, ఆఫ్టర్నూన్ చేసుకున్న కర్రీయే ఉంటుంది. అదే ఇంకా నైట్ డిన్నర్లో కూడా అవుతుంది. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా చేసుకుంటాం, లేకుంటే మాత్రం అసలు నైట్ టైంలో అయితే కర్రీయే ప్రిపేర్ చేయను. ఒక్కొక్కసారి రైస్ కూడా పెట్టనే పెట్టనండి. ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం ఏమన్నా ఉంటే అదే తినేసి పడుకుంటాము. ఇంక ఇక్కడైతే పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు అనేసి మా హస్బెండ్ అయితే ఇంకా టీవీలో సాంగ్స్ పెట్టుకొని వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నాడు అండి, డ్యాన్స్ వేస్తూ. అయితే నేనేమో ఇంకా రైస్ పెట్టేశాను. పిల్లలిద్దరికి స్నానాలు చేయించి నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా రైస్ అయితే అయిపోయింది. మా హస్బెండ్ ఇంకా పాప తినేశారు. బాబుకు కూడా తినిపించేసి బాబునైతే పడుకోబెట్టానండి. పడుకోబెట్టి ఇంకా కొద్దిసేపు బయట అట్లా ఆంటీ వాళ్ళు అలా ముచ్చట పెడుతుంటే బయటికి వెళ్ళేసి అయితే ఇంట్లోకి వచ్చాను. ఇంకా రాగానే ఇక్కడైతే పాలు కొంచెం వేడి చేసి వాటిని అయితే తోడు పెట్టేశాను. ఇంకా రైస్ ఊడ్చి పెడదామంటే చాలా ఉందనేసి అలానే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే డిన్నర్ చేసిన బౌల్ ఇంక ఈవినింగ్ కూడా బౌల్ తోముకోలేదు కదా, ఆ బౌల్ అన్నీ ఫుల్గా అయిపోయాయండి. ఇక్కడ బౌల్ తోమడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు టిఫిన్కి అయితే ఏం నానబెట్టలేదండి. ఇంకా రేపు ఉప్మా అలా ఏమన్నా చేసుకుందాంలే అనేసి టిఫిన్కి అయితే ఏం నానబెట్టలేదు. ఇంకా ఇడ్లీ చేస్తేనైతే ఒకరోజు మంచిగా తిన్నారండి. నిన్ననైతే ఇంకా ఈరోజు అయితే సరిగా తినను కూడా తినలేదు, అందుకనేసి ఇడ్లీకి అయితే ఏం నానబెట్టలేదండి. సో ఇంకా రేపు పొద్దున్నే వెంటనే ఉప్మా అయినా ఏమన్నా చేస్తాను. ఎట్లయినా సండేనే కదా, మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉంటారు, నెమ్మదిగా కూడా చేసుకోవచ్చు ఇంకా రేపు. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ బౌల్ అన్నీ మొత్తానికైతే తోమేస్తున్నానండి. మీరు కూడా బోల్ నైటే తోముకుంటారా లేదా మార్నింగ్ లేచాక బోల్ తోముకుంటారా కామెంట్ చేయండి. చాలా వరకు అయితే అందరూ నైటే క్లీన్ చేసి పడుకుంటారు కదా. ఇంక ఇక్కడైతే బోల్ తోమడం కంప్లీట్ అవ్వగానే హాల్లో పిల్లలు అయితే బొమ్మలు ఎలా పడితే అలా వేశారండి. సో ఇంకా అవన్నీ సర్దాలి. అవన్నీ సర్ది ఇంకా హాల్ అంతా కొంచెం నీట్గా చేసి నేను కూడా పడుకోవడమే అండి. ఇంకా టైం అప్పటికే టెన్ అలా అవుతుంది. సో పిల్లలు ఇద్దరు అయితే పడుకున్నారు.
ఇక్కడైతే బోళ్ళు మొత్తం తోమాక ఇంకా సింక్ కూడా మొత్తం ఒకసారి అయితే తోమేశానండి. తర్వాత పాలైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా హాల్లోకి అయితే వచ్చేసాను. హాల్లోకి వచ్చి ఇంక ఈ బొమ్మలు చూసారు కదా ఎలా ఉన్నాయో, ఆ బొమ్మలు అయితే సర్దుతున్నాను ఇక్కడైతే. బొమ్మలు సర్దాక ఇంకా ఆ పాండా ఇంకా వాకరు అవి కూడా ఉన్నాయి, వాటిని కూడా ఒక పక్కకనేసి పెట్టేసి ఇంకా బల్లపై ఉన్న బెడ్షీట్ అది కూడా మొత్తం క్లీన్ చేసేసానండి.
వినబడుతుందా అండి మీకైతే మా బాబు అల్లరి ఎలా అల్లరి చేస్తున్నాడో? సో ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇవన్నీ ఒక పక్కకైతే పెట్టేసి ఇంకా ఈ హాల్లో ఉన్న ఈ బల్ల ఉంది కదా, దీనిపైన బెడ్షీట్ మొత్తం దులిపి అయితే మళ్ళీ ఒకసారి నీట్గా వేసేసానండి. ఇంకా వేసి వెళ్ళి పడుకున్నానండి పిల్లలతో పాటు. అయితే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసే వచ్చండి. Bye friends, thanks for watching.